తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక చిన్న జిల్లాలు చేసుకొని ఆ జిల్లాలను అభివృద్ధి చేసుకోవాలని మూడు వందల పదిహేను జీవో తెచ్చుకున్నాము మూడు వందల పదిహేను జీవోపై ఆనాడు అడ్డగోలు విమర్శలు చేసిన వారు ఈరోజు అధికారంలో ఉన్నారు ఎంఎల్సీ కవిత అధ్యక్ష త్రీ వన్ సెవెన్ మీద మీరు క్వశ్చన్ని చర్చలాగా చేశారు చాలా సంతోషం అధ్యక్ష మంచిగా మీరు మాట్లాడుతుంటే కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న జిల్లాలు చేసుకొని జిల్లాలో అత్యధిక అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళందరినీ కూడా బాగు చేసుకోవాలనే సదుద్దేశంతో చిన్న జిల్లాలు చేసుకున్నాం అధ్యక్ష తర్వాత న్యాచురల్లీ అక్కడ రావాల్సిన ఉద్యోగులు ఎస్టాబ్లిష్మెంట్ దీని అంతటి మీద కూడా గవర్నమెంట్ ఎక్సైజ్ చేసి చేసి ఆనాడు త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చుకున్నాం తెచ్చుకున్నప్పుడు అడ్డగోలు విమర్శలు ఆనాడు చేసినటువంటి వాళ్ళంతా ఇవాళ అధికారంలో ఉన్నారు అధ్యక్ష ఇంక్లూడింగ్ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఇప్పుడే మాట్లాడుతూ నాకు ఎంత సంతోషమైందంటే నిజానికి త్రీ వన్ సెవెన్ జీవో చాలా తక్కువ స్థాయిలో ఎఫెక్ట్ చేసింది రెండు మూడు జిల్లాలోనే ఎఫెక్ట్ అయిందని అన్నారు కానీ ఆనాడే అట్లా మాట్లాడలేదు యావత్ తెలంగాణలో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు అన్నట్టు మాట్లాడారు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష రైట్ మా వల్ల మిస్టేక్స్ అయి ఉండొచ్చు ఇవాళ మేము అధికారంలో లేము ఆ మిస్టేక్స్కి ఫలితంగా మీరు అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది కదా కూడా సమస్యలు చెప్తే ఎట్లా అధ్యక్ష సొల్యూషన్ చెప్పండి ఇప్పటికి సొల్యూషన్ చెప్పండి త్రీ వన్ సెవెన్ దాకా కాకుండా ఎట్లా చేస్తారు అది చెప్పండి అది చెప్పకుండా త్రీ వన్ సెవెన్ అట్లా అయింది ఇట్ల అయింది ఇట్లయిందని అంటే ఎట్లా మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే అధ్యక్ష ఎస్ కొంతమంది ఉపాధ్యాయులకు ఇబ్బంది జరిగింది కానీ చారిత్రాత్మకంగా జరిగేటటువంటి కొన్ని నిర్ణయాలు విధానపరమైనటువంటి నిర్ణయాలు మీరు ముప్పై ఒక జిల్లాలు ఏర్పాటు చేసుకుంటే ముప్పై ఒక్క జిల్లాల కేంద్రంగా కాకపోతే జీవోలు పాత జిల్లాల పరంగా ఎట్లా చేస్తాం సార్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి సింక్రనైజేషన్ ఎట్లయితుంది అంటే తమ సీనియర్ సభ్యులు సార్ నేను మిమ్మల్ని పర్సనల్ గా తప్పు పట్టాలనేది నా ఉద్దేశం కాదు ఒకసారి జిల్లా లంటూ ఏర్పడిన తర్వాత వాటిని మనం కేంద్ర ప్రభుత్వానికి రికగ్నిషన్ కోసం పంపించిన తర్వాత సింక్రనైజేషన్ అనేది సిస్టమ్ లో ఉండాలి కదా సార్ సో సొల్యూషన్ హ్యాస్ టు బి ఫౌండ్ ఇన్ దట్ స్పిరిట్ సొల్యూషన్ హ్యావ్ టు బి ఫౌండ్ ఇన్ దాట్ స్పిరిట్ కానీ ఇప్పటికీ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసి ఇప్పటికీ మళ్ళీ మమ్మల్ని అనాలనేది కొద్దిగా హాస్యాస్పదంగా అనిపిస్తాం సార్ బట్ ఐ రియలీ హోప్ తొందరగా సొల్యూషన్ అవుట్ చేయాలని కోరుతాం